Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక రాజ్యం కలదు. ఆ రాజ్యం రాజధాని నగరంలో వరహాలయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. వరహాలయ్య ఈ వ్యాపారం ఆ వ్యాపారం అని కాకుండా ఆవాల దగ్గర నుంచి ఆణిముత్యాల వరకు అన్ని వ్యాపారాలు చేసేవాడు. అయితే ఆవాలలో ఇసుక, అలాగే బియ్యంలో మట్టిగడ్డలు, వడ్లు, ఇక ముత్యాలలో నకిలీ ముత్యాలు, ఇలా అన్ని వ్యాపారాలు కల్తీ చేసి చేసేవాడు. దీని వలన కోట్లే గడించాడు. అయినా వరహాలయ్యకి తృప్తి లేదు. ఇంకా ఏవో కొత్త వ్యాపారాలు చేయాలనే తాపత్రయం ఉండేది. ఇంకా ఏ వ్యాపారం చెయ్యాలి? మన దగ్గరేమో బోల్డు డబ్బుంది. అలా ఊరికే ఉంచితే ఏమొస్తుంది? ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేస్తేనేగా మరలా డబ్బు వచ్చేది. ఏం చెయ్యాలి? అన్ని వ్యాపారాలు చేస్తున్నా, ఇంకా కొత్త వ్యాపారాలు ఏమైనా ఉంటే బాగుండు అని దాని గురించే ఆలోచిస్తూ సాయంత్రం వేళ అలా నడుస్తూ వస్తున్నాడు వరహాలయ్య. అయితే అలా వస్తున్న వరహాలయ్యకి ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి తన వద్దకు వచ్చిన బిచ్చగాడికి గుప్పెడితో గుప్పెడు నాణేలు తీసి వేశాడు. అలా ఆ ఒక్క బిచ్చగాడికే కాదు, అంతకు ముందే ఒక ఇద్దరి ముగ్గురికి కూడా అలాగే వేశాడు. ఈయనెవరబ్బా, నాకంటే పెద్ద కోటీశ్వరుడులాగా ఉన్నాడే, ఎవరడిగినా సరే గుప్పెడితో గుప్పెడు నాణాలు తీసివేస్తున్నాడు. ఈయన్ని ఇంతకుముందు ఈ నగరంలో ఎప్పుడు చూడలేదు. ఈ నగరానికి కొత్తగా వచ్చినట్టున్నాడు. కాస్త ఇలాంటి వాళ్లతో పరిచయం పెంచుకుంటే మనకి కూడా ఏదో ఒక లాభం ఉంటుంది. వెళ్ళి పరిచయం పెంచుకుందాం అని అనుకుని ఆ వ్యక్తి వద్దకు వచ్చి, ఏమండి, మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు, మీరు ఈ నగరానికి కొత్తగా వచ్చారా ఏమిటి అని పలకరించాడు వరహాలయ్య. అవునండి, మాది పొరుగు రాజ్యం, వ్యాపార నిమిత్తం ఈ రాజ్యానికి వచ్చాను అని చెప్పాడు ఆ వ్యక్తి. అవునా, ఏం వ్యాపారం కోసం వచ్చారండి? అయినా ఏంటండి మీరు డబ్బులు మీకు చిల్ల పెంకుల్లాగా ఉన్నాయి, అడుక్కునే వాళ్ళు వచ్చి అడిగితే గుప్పెడుతో గుప్పెడు తీసిస్తున్నారు అని ఆశ్చర్యంగా అడిగాడు వరహాలయ్య.
నా దృష్టిలో అవి చిల్లపెంకులేలేండి అని నవ్వేశాడు ఆ వ్యక్తి. అమ్మో, అంతంత డబ్బు దానం చేస్తూ చిల్లపెంకులే అంటాడేంటి? అంటే ఈ వ్యక్తి కోట్లకి పడగలెత్తినట్టున్నాడు. అయినా ఈయన ఏ వ్యాపారం చేసేది ఇంకా చెప్పనే లేదే అని మనసులో అనుకుని, అవునండి, మీరు ఏం వ్యాపారం చేస్తారు? అసలు ఈ ఊరు ఎందుకు వచ్చారు అని మరలా అడిగాడు వరహాలయ్య. అది నేను చేసే వ్యాపారం ఎవ్వరికీ తెలియదులేండి, అది ఒక కొత్త వ్యాపారం. నా కొత్త వ్యాపారానికి ఒక భాగస్వామి కావాలి, దానికోసమే ఇక్కడికి వచ్చాను. ఈ నగరంలో పెద్ద పెద్ద వ్యాపారులు ఎవరైనా మీకు తెలిస్తే కాస్త చెప్పరు, నేను వెళ్ళి వాళ్లతో మాట్లాడుకుంటాను అన్నాడు ఆ వ్యక్తి. వెతకబోయే తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో. నేను కూడా కొత్త వ్యాపారం కోసమే కదా ఆలోచిస్తున్నాను, ఇంతలో ఈయన దొరికారు. ఆ వ్యాపారం ఏదో నేనే చేస్తే పోలా అని మనసులో అనుకుని, మీరు భలే ఉన్నారండి, ఎవరి గురించి ఎవరిని అడుగుతున్నారు? ఈ నగరంలోకెల్లా నేనే పెద్ద వ్యాపారిని. ఈ నగరంలో ఉన్న వ్యాపారాలన్నీ నావే. నేను కూడా ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను. అసలు మీది ఏ వ్యాపారమో వివరంగా చెప్తే నాకు నచ్చిందనుకో నేనే మీ వ్యాపార భాగస్వామిని అయిపోతాను, చెప్పండి అన్నాడు వరహాలయ్య. అంటే మీరు ఈ నగరంలోకెల్లా పెద్ద వ్యాపారి వరహాలయ్య గారా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆ వ్యక్తి. అవునయ్యా, నువ్వు చెప్పు ఆ వ్యాపారం ఏంటో, నేనే చేస్తాను అన్నాడు వరహాలయ్య. చూడండి వరహాలయ్య గారు, నా పేరు గోవిందు, మాది పొరుగు రాజ్యం. నేను చెప్పే వ్యాపారం ఇంతవరకు ఎవ్వరూ చెయ్యలేదండి. కాస్త కష్టం ఉంటుంది ఈ వ్యాపారంలో, కానీ లాభాలు మాత్రం రెట్టింపే రెట్టింపు. దీంతో మీరు ఊహించనంత కోటీశ్వరులైపోతారు అని చెప్పాడు ఆ గోవిందు. అయితే త్వరగా ఏంటో చెప్పు, ఎందుకలా ఊరిస్తున్నావు అని ఆత్రంగా అడిగాడు వరహాలయ్య. నకిలీ నాణేలు తయారు చేసే యంత్రం మా దగ్గర ఉంది. వాటితో నాణేలను తయారు చేస్తాం. అవి అచ్చంగా నిజమైన నాణేలు లాగానే ఉంటే ఏ తేడా ఉండదు. మీరు నిజమైన నాణేలు వందిస్తే మేము నకిలీవి మూడు వందల నాణేలు ఇస్తాము. వాటిని మీకు రకరకాల వ్యాపారాలు ఉన్నాయి కదా, వాటి లావాదేవీల్లో వాడేసేయండి. దాంతో మీకు వంద దగ్గర మూడు వందలు వచ్చినట్టే కదా. ఏమంటారు? ఈ వ్యాపారం మీకు నచ్చిందా లేదా? అయితే ఈ వ్యాపారం గురించి మనిద్దరి మధ్య ఉండాలి, మూడో వ్యక్తికి తెలియకూడదు, సరేనా? అంతకిష్టమైతేనే ఈ వ్యాపారంలో భాగస్వామ్యులు కండి అన్నాడు గోవిందు. మీరు చెప్పిందంతా విన్న తర్వాత నాకు ఈ వ్యాపారం చెయ్యాలనే ఉంది, కానీ కొంచెం భయంగా కూడా ఉంది. ఇది గనుక మన రాజుగారికి తెలిస్తే మన పని అంతేగా అన్నాడు భయం భయంగా వరహాలయ్య.
ఏం తెలియదులేండి, ఎందుకంటే తెలిసే అవకాశం కూడా లేదు. ఇంతవరకు ఈ నగరంలో ఈ వ్యాపారం ఎవ్వరూ చెయ్యలేదు. అందుకే రాజుగారికి ఏమీ తెలియదు. తెలిసే సమయానికి మనం కోట్లు సంపాదించేస్తాం, ఈ వ్యాపారం కూడా మానేస్తాం. ఇంకా అప్పుడు మన మీద ఏం అనుమానం వస్తుంది అని ధైర్యం చెప్పాడు గోవిందు. గోవిందు చెప్పిన మాటలకి ధైర్యం తెచ్చుకుని, ఈ గోవిందు చెప్పే మాటలను బట్టి ఏం భయం లేదులే అనిపిస్తుంది. కానీ ఎక్కడో కాస్త భయంగానే ఉంది కాబట్టి ముందు ఎక్కువ నాణాలతో కాకుండా తక్కువ నాణాలతో వ్యాపారం చేద్దాం. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఈ గోవిందు మీద కూడా నాకు నమ్మకం కుదురుద్ది కాబట్టి అప్పుడు ఎక్కువ డబ్బులతో వ్యాపారం చెయ్యొచ్చు అని మనసులో అనుకుని, అయితే గోవిందు ముందు ఒక వంద నాణేలతో మొదలు పెడదాం, ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలియాలిగా అన్నాడు వరహాలయ్య. సరే వరహాలయ్య గారు, మీరు ఎలా అంటే అలాగే. ఈరోజు ఒక వంద నాణాలు ఇచ్చి మూడు వందల నాణేలు తీసుకువెళ్ళి మీ వ్యాపారంలో మార్చేసేసుకోండి. రేపు మరలా నా దగ్గరకు వచ్చి మీరు ఎంత మార్చుకోవాలనుకుంటే అంత మార్చుకోండి అన్నాడు గోవిందు. సరే గోవిందు, అయితే రేపు నువ్వెక్కడుంటావో, నీ దగ్గరికి ఎలా రావాలి అని గోవిందు ఎక్కడ ఉండేది తెలుసుకుని అప్పటికైతే తన వద్ద ఉన్న వంద నాణేలు ఇచ్చి మూడు వందల దొంగ నాణేలు తీసుకుని తన దుకాణానికి వెళ్ళి వాటిని సులభంగానే మార్చేశాడు. ఆహా, ఈ వ్యాపారం ఏదో చాలా బాగుంది. రేపు కూడా దొంగ నాణేలు తీసుకువచ్చి నా దగ్గరకు వచ్చే ప్రజలకు వాటిని ఇచ్చేస్తాను అని అనుకుని మరుసటి రోజు కూడా ఒక వంద నాణేలకు మూడు వందల దొంగ నాణేలు తీసుకువచ్చి వాటిని మార్చేశాడు. ఆహా, ఇది చాలా బాగుంది, సులభంగా కోటీశ్వరులం అయిపోవచ్చు. రాజుగారికి అనుమానం రాకముందే నా దగ్గర ఉన్న డబ్బునంతా మార్చేయాలి. అందుకే ఒకేసారి నా దగ్గర ఉన్న డబ్బునంతా తీసుకువెళ్ళి గోవిందు దగ్గర మార్చేసుకుని దొంగ నాణాలు తెచ్చేసుకోవాలి అని అనుకుని అదే విషయం గోవిందుతో అన్నాడు వరహాలయ్య. వరహాలయ్య గారు, మీరు చెప్పింది చాలా బాగుంది. అయితే మీ దగ్గర ఉన్న డబ్బుకి సరిపోను డబ్బు నా దగ్గర ఇప్పుడు లేదు. అంత డబ్బు కావాలంటే మీరు రేపు నాతో పాటు ఒక చోటికి రండి, అక్కడ మార్చుకుందూరు అని చెప్పాడు గోవిందు. గోవిందు చెప్పిన దానికి సరే అని చెప్పి మరుసటి రోజు తన దగ్గర ఉన్న డబ్బునంతా ఒక బండిలోకి ఎక్కించుకుని గోవిందు వెంట వెళ్ళాడు వరహాలయ్య. వరహాలయ్య గారు, ఇప్పుడు మేమిచ్చిన దొంగ నాణేలని ఈ బండిలో ఒక్కదానిలోనే వేసుకెళ్లలేరు గాని ఇంకొక బండిని ఏర్పాటు చేస్తాను. మా మనిషి మీకు తోడుగా వస్తాడు, ఆ బండిలో వేసుకు వెళ్ళండి అని చెప్పి మరొక బండిని ఏర్పాటు చేసి తన మనిషిని కూడా ఆ బండి వెంట పంపించాడు గోవిందు. ఇక ఆ నకిలీ నాణాలను తీసుకుని తిరిగి నగరానికి బయలుదేరాడు వరహాలయ్య. అలా కొంత దూరం వచ్చిన తరువాత దూరంగా భటులు రావడం కనిపించింది.
వెంటనే గోవింద్ మనిషి బండిని ఆపి, వరహాలయ్య గారు మీరు కూడా బండి ఆపేసి పక్కకు వచ్చేసేయండి, భటులు వస్తున్నారు. వాళ్ళకి గనక ఏ కొంచెం అనుమానం వచ్చినా బండిలో ఉన్న వాటిని తనిఖీ చేస్తారు. అవి దొంగ నాణాలని తెలిసిందో మనల్ని తీసుకువెళ్లి రాజుగారికి అప్పచెప్తారు. అందుకే ఈ బళ్ళు మనవి కాదన్నట్టు దూరంగా వెళ్ళి నుంచుందాం. అదృష్టం కొద్దీ ఆ భటులకు ఏ అనుమానం రాకుండా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ బండ్లు తీసుకుని వెళ్ళిపోతాం. ఒకవేళ వాళ్ళకి అనుమానం వచ్చి తనిఖీ చేసి అవి దొంగ నాణేలని కనిపెట్టి ఈ బండ్లు ఎవరివి అని అడిగితే మనవి కాదని చెప్పి మనం వెళ్ళిపోదాం. ఇక భటులు చేసేది లేక ఆ బండ్లు మాత్రమే తీసుకుని వెళతారు, మనమైతే తప్పించుకోవచ్చు అని గోవిందు మనిషి చెప్పాడు. అసలే భటులను చూసేసరికి వరహాలయ్యకి కంగారు మొదలయ్యింది. ఆ కంగారులో ఇక గోవిందు మనిషి చెప్పినట్లే చేశాడు. అయితే వాళ్ళు అనుకున్నంతా జరిగింది. భటులకు అనుమానం వచ్చింది. బండిలో ఉన్న వాటిని తనిఖీ చేశారు. అవి దొంగ నాణాలని అర్థం చేసుకుని వరహాలయ్య వాళ్ళని పిలిచి, ఇవి మీవేనా అని అడిగారు. మావి కాదండి, మేము నడుచుకుంటూ వస్తున్నాం, ఎవరివో మాకు తెలియదు. అయితే ఇందాక ఎవరో ఈ బండి మీద నుంచి దిగి పరిగెత్తుకుంటూ వెళ్లారు, వాళ్ళవేమో అని చెప్పాడు గోవిందు మనిషి. అవునా, ఎటువైపు పరిగెత్తారు అని అడిగారు భటులు. అదుగో అటువైపు పరిగెత్తారండి అని చెప్పాడు గోవిందు మనిషి. దొంగ వెధవలు పారిపోయారన్నమాట. అయినా ఎక్కడికి పారిపోతారులే, వాళ్లే దొరుకుతారు. ముందైతే ఈ నకిలీ నాణాలను తీసుకువెళ్లి రాజుగారికి అప్పచెప్దాం అని వాటిని తీసుకుని వెళ్ళిపోయారు భటులు. అలా చూస్తుండగానే సొమ్ము పోయేసరికి వరహాలయ్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. అయ్యో, నా డబ్బు డబ్బు మొత్తం పోయింది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని బోరు బోరున ఏడవసాగాడు. వరహాలయ్య గారు, వ్యాపారంలో ఇలాంటివన్నీ సహజం, దీనికే బాధపడితే ఎలా? మనం దొరకలేదని ఆనందపడాలి. సరే, ఇంక నేను వెళతానండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోవిందు మనిషి. అలా ఎలా ఆనందపడాలి, నా సొమ్మంతా పోయిందిగా. అయినా ఆ దొంగ నాణాలని నేనేం వాడుకోలేదుగా, నా సొమ్ము నేను తెచ్చేసుకుంటాను. ఓయ్ ఆగు ఆగు, నేను కూడా వస్తాను అంటూ గోవిందు మనిషిని పిలుస్తున్నా ఆ మనిషి ఆగకుండా వేగంగా వెళ్ళిపోయాడు. అతనిని అందుకోవటం వరహాలయ్య వల్ల కాలేదు. వెళ్ళు వెళ్ళు, నాకు తెలియదే ఏంటి మీరెక్కడుండేది, నేను అక్కడికొచ్చి నా సొమ్ము నేను తీసుకుని వెళ్ళిపోతాను అని అనుకుంటూ ఆ వెనకే వరహాలయ్య కూడా వెళ్ళాడు. కానీ ఆ మనిషి కనిపించనే లేదు. తీరా ఆ ప్రదేశానికి వెళితే అక్కడ కూడా గోవిందు వాళ్ళు కనిపించలేదు. అంటే వీళ్ళంతా దొంగలా, నన్ను మోసం చేశారా, నేను మోసపోయానా అని తెగ బాధపడిపోయాడు వరహాలయ్య. ఇక చేసేది లేక తిరిగి నగరానికి వచ్చేశాడు.
అయితే తనకి జరిగిన మోసాన్ని ఎవ్వరికీ చెప్పుకోలేక తనలోనే దాచుకుని బాధపడసాగాడు వరహాలయ్య. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు వరహాలయ్య వ్యాపారం నిమిత్తం ప్రక్క గ్రామానికి వెళ్ళాడు. అక్కడ గోవిందు ప్రజలకు దానధర్మాలు చేస్తూ కనిపించాడు. అలాగే గోవిందుతో పాటు ఉన్న తన మనుషులు ఎవరో కాదు, మొదటగా గోవిందు వద్దకు భిక్షమెత్తడానికి వచ్చిన బిచ్చగాళ్ళు, ఆ రోజు డబ్బుని ఎత్తుకుపోయిన భటులు. అంటే వీళ్ళందరూ ఒక ముఠానా? వీళ్ళందరూ కలిసి పథకం పన్ని నన్ను మోసం చేశారా? వీళ్ళని ఎలా వదిలిపెడతాను? వీళ్ళని తీసుకువెళ్ళి రాజుగారికి అప్పచెప్తాను అని అనుకుని కోపంగా గోవిందు వద్దకు వచ్చి, ఒరే గోవిందు, నువ్వెంత మోసగాడివిరా, ఎంత మోసం చేశావురా, మిమ్మల్ని ఊరికే వదిలిపెడతానా? ఇప్పుడే వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేస్తాను. అప్పుడు రాజుగారు మీకు తగిన శిక్ష విధించి నా సొమ్మును నాకు ఇప్పిస్తారు
అని కోపంగా అన్నాడు వరహాలయ్య.
అవునా, వెళ్ళి చెప్పండి, ఏమని చెబుతారు, ఏం మోసం చేశామని చెబుతారు అని అడిగాడు గోవిందు. మీరు చేసే నకిలీ నాణాల వ్యాపారమే చెప్తాను. అది ఎంత పెద్ద తప్పో తెలుసా? దానికి ఎంత పెద్ద శిక్ష పడుతుందో తెలుసా అన్నాడు కోపంగా వరహాలయ్య. వెళ్ళి చెప్పండి, మాకేం భయం, మేమేమైనా దొంగ నాణేలను తయారు చేస్తున్నామా ఏంటి? అవి అసలు ఎలా తయారు చేస్తారో కూడా మాకు తెలియదు. మీకిచ్చిన నాణేలన్నీ నిజమైన నాణేలే, మీకు బుద్ధి చెప్పాలని అలా చేశాం. మీరైతే వ్యాపారంలో కల్తీ చేసి ప్రజల్ని మోసం చేయొచ్చు, అదే మేం చేస్తే మాత్రం నేరం ఘోరమా? సరే సరే, మాది తప్పేలే, వెళ్ళి రాజుగారికి చెప్పు. ఏమని చెబుతావు? దొంగ నాణేల వ్యాపారం మొదలుపెట్టాం, అందులో నన్ను మోసం చేసి నా సొమ్ము తీసుకుని వెళ్ళిపోయారని చెబుతావా? అంటే ఏంటి, నువ్వు కూడా ఆ వ్యాపారం చేసినట్టేగా, నీకు కూడా శిక్ష పడుతుందిగా, వెళ్ళు వెళ్ళు అన్నాడు గోవిందు. అని, ఇదిగో వరహాలయ్య, నువ్వు ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బునంతా ఈ ప్రజలకే ఇచ్చేశాం. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకుని వ్యాపారంలో ఎలాంటి కల్తీలు చేయకుండా సవ్యమైన వ్యాపారం చేసుకో అని అక్కడి నుంచి గోవిందు వాళ్ళు వెళ్ళిపోయారు. దాంతో వరహాలయ్యలో మార్పు వచ్చి వ్యాపారంలో కల్తీ చేయటం మానేశాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.